హాయ్ అండి, welcome to my channel Bhavya's Kitchen. ఈరోజు మన కిచెన్లో మన ట్రెడిషనల్ రెసిపీ అయిన పూర్ణం బూరెలు. ఈ పూర్ణం బూరెలను మన ఇంట్లో జరుపుకునే ప్రతి పండగలకి కానీ శుభకార్యానికి కానీ ఖచ్చితంగా చేసుకుంటూ ఉంటాం కదా. అలాంటి పూర్ణం బూరెలు తినే కొద్దీ తినాలనిపిస్తుంది. అయితే ఈ పూర్ణం బూరెలు చక్కగా ఎటువంటి పూర్ణం బూరెలు చెడిపోకుండా నేను చెప్పిన ఈ టిప్స్ ఫాలో అయ్యి చేసినట్లయితే మీరు ఫస్ట్ టైం చేసినా కూడా బూరెలు పర్ఫెక్ట్గా వస్తాయి. తప్ప ఇదే పిండితో పొంగు బూరెలు కూడా ఏ విధంగా చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా 4 గంటల సేపు బియ్యాన్ని పప్పుని నానబెట్టుకుని ఉంచుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే శనగపప్పు తీసుకున్నామో ఆ కప్పుకి ఒక కప్పు శనగపప్పు తీసుకున్నట్లయితే ఒక కప్పు బియ్యం నానబెట్టుకోవాలి. కప్పులో సగానికి మినపగుళ్ళను నానబెట్టుకోవాలి. ఈ పప్పు త్వరగానే నానిపోతుంది. ఇప్పుడు ఒక కుక్కర్ గిన్నె తీసుకుని ఆ గిన్నెలోకి ఒక కప్పు శనగపప్పును వేసుకోవాలి. శనగపప్పు వేసుకున్నాక 2-3 సార్లు శుభ్రంగా కడుక్కుని ఇందులోకి ఒక కప్పుకి 2 కప్పుల నీళ్లు వేసుకుని శనగపప్పును అరగంట సేపు నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. అరగంట తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని కుక్కర్ మూత పెట్టుకుని స్టవ్ మీద ఉంచుకుని ఒక 6-7 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా బూరెల పూర్ణంలో లైట్గా సాల్ట్ వేయడం వల్ల టేస్ట్ మరింత బాగుంటుంది. కుక్కర్ విజిల్స్ అన్నీ అయిపోయాక ప్రెషర్ అంతా పోయి చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని ఆ మిక్సీ జార్లోకి మనం ముందుగా నానబెట్టించుకున్న మినపప్పును ఒకసారి బాగా వాష్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. అదే మనం గ్రైండర్లో రుబ్బుకున్నట్లయితే బియ్యాన్ని పప్పుని కలిపి రుబ్బేసుకోవచ్చు. కాకపోతే మిక్సీలో వేసుకుంటే ఈ విధంగా గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి తీసుకుని అదే మిక్సీ జార్లోకి బియ్యాన్ని కూడా వేసుకుని తగినంత వాటర్ వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ముందుగా గ్రైండ్ చేసి పెట్టించుకున్న మినప్పిండిలోకి బియ్యం పిండిని వేసుకుని బాగా కలిసేటట్టు కలుపుకుని ఉంచుకోవాలి. ఇలా కలిపి పెట్టుకున్న పిండిలోకి అర టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అలాగే పావు టేబుల్ స్పూన్ వంట సోడా వేసుకుని మరొకసారి బాగా కలుపుకుని మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పూర్ణం చేసుకోవడం కోసం కుక్కర్ విజిల్ తీసుకుని మూత తీసి పప్పునంతటిని బాగా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. నాకైతే ఎటువంటి నీళ్ళు లేకుండా పప్పులో నీళ్ళన్నీ ఇంకిపోయినవి. పప్పు కూడా చాలా మెత్తగా ఉడికిపోయింది. అలా కాదు నీళ్ళు ఉన్నాయంటే నీళ్ళను వడకట్టేసుకుని ఈ పప్పునంతటిని మిక్సీలో వేసుకుని మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. నాకైతే అంత అవసరం లేకుండా పప్పు అంతా మెత్తగా ఉడికిపోయింది. అలా ఉడికించుకున్న పప్పులోకి ఒక కప్పు కొబ్బరి తురుము వేసుకోవాలి. ఈ కొబ్బరి తురుము వేసుకోవడం వల్ల పూర్ణం బూరెలు టేస్ట్ మరింత బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు మరొక గిన్నె తీసుకుని స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద ఉంచుకుని అందులోకి మనం ఏ కప్పుతో అయితే శనగపప్పు తీసుకున్నామో ఆ కప్పుతో కప్పు పావు బెల్లాన్ని తీసుకోవాలి. ఎందుకంటే ఎగస్ట్రాగా ఒక కప్పు కొబ్బరిని తీసుకున్నాం కదా, అందుకు కప్పు పావు బెల్లం తీసుకోవాలి. బెల్లం వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని బెల్లాన్ని అంతటిని కరిగించుకోవాలి. జస్ట్ ఒక పొంగు పొంగితే సరిపోతుంది. ఇలా పొంగిన తర్వాత స్టవ్ ఆపేసుకుని ఆ పాకాన్ని అంతటిని మనం కలిపి పెట్టుకున్న పప్పులోకి ఆ పాకాన్ని వడగట్టుకుని తీసుకోవాలి. బెల్లంలో చెత్త ఉంటే అవన్నీ వడకట్టేసుకుని తీసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఒకసారి బాగా కలిసేటట్టు కలుపుకుని స్టవ్ మీద ఉంచుకుని పూర్ణం అంతా దగ్గరికి అయ్యేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు ఇలా కలుపుతూ ఉంటే పూర్ణం అంతా దగ్గరికి అయిపోతుంది. అలా దగ్గరికి అయ్యాక అందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని మంచి ఫ్లేవర్ కోసం అర టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకుని పూర్ణాన్ని అంతటిని బాగా కలుపుకుని చల్లార్చుకుని ఉండలుగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టి ఉంచుకున్న పిండిలోకి కొద్దిగా బెల్లం పాకమును వేసుకుని పిండిని అంతటిని బాగా కలుపుకోవాలి. ఇలా బెల్లం పాకం వేయడం వల్ల బూరెలు మంచి రంగు వస్తాయి. అలాగే పైన లేయర్ అంతా చప్ప చప్పగా ఉండకుండా బాగుంటుంది. ఇలా కలుపుకున్నాక ఇందులోకి బూరెలు ఎక్కడ చిల్లులు అనేవి పడకుండా పూర్ణం అనేది బయటికి రాకుండా ఉండాలంటే ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు మైదా పిండి వేసుకుని కలుపుకోవాలి. మైదా పిండి వేసుకుని కలుపుకోవడం వల్ల బూరెల నుండి పూర్ణం అనేది అస్సలు బయటికి రాకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు పూర్ణాన్ని ఉండలుగా చేసుకుని పక్కన ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ అంతా బాగా హీట్ అయ్యాక మనం కలిపి పెట్టుకున్న పిండిలోకి పూర్ణాలను వేసుకుని బూరెలుగా వేసుకోవాలి. పూర్ణాన్ని వేసుకుని ఒకసారి బాగా పిండి పట్టేటట్టు వేసుకున్నాక వేడివేడి నూనెలోకి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అలా కాదు కొత్తగా వేస్తున్న వాళ్ళైతే కనుక ఈ విధంగా స్పూన్తో కూడా ట్రై చేయొచ్చు. ఒక పూర్ణం ఉండని పిండిలో వేసుకున్న తర్వాత స్పూన్తో తీసుకుని నేను చూపించే ఈ విధంగా వేసుకోవాలి. ఇలా వేసుకుంటే అస్సలు చేదకుండా బూరెలు బాగా వస్తాయి. ఇలా మొత్తం అన్నీ బూరెలు వేసుకోవాలి. పూర్ణం బూరెలు వేసిన వెంటనే కదుపుకోకూడదు. కదిపితే పూర్ణం అనేది చిందేసి బయటికి వచ్చేస్తుంది. ఇలా కొద్దిగా ఫ్రై అయ్యాక ఈసారి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా రౌండ్గా కదుపుకుంటూ ఫ్రై చేస్తే బూరెలు ఈవెన్గా మొత్తం అన్నీ బాగా ఫ్రై అవుతాయి. ఇలా ఫ్రై చేసుకున్న వాటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకోవడమే. మిగిలిన పూర్ణాలను కూడా అలాగే చేసుకుని మిగిలిన వాటిని కూడా ఈ విధంగానే ఫ్రై చేసుకుని టిష్యూ ఉన్న ప్లేట్లోకి తీసుకుంటే సరిపోతుంది. మనం మిక్సీలో రుబ్బిన బూరెలు చాలా గుల్లగా క్రంచీగా వచ్చినవి. అలాగే ఎంతసేపు అయినా కూడా బూరెలు మెత్తబడకుండా చాలా చాలా టేస్టీగా ఉంటాయి.
అలాగే మనం ఇదే పిండితో పొంగు బూరెలను కూడా చేసుకోవచ్చు. ఎక్కువ మనం దేవుడికి నైవేద్యంగా పెట్టుకుంటూ ఉంటాం కదా, ఈ పొంగు బూరెలు వేయడం కూడా చాలా ఈజీ. కొంతమందికి ఆయిల్ అయితే ఎక్కువ పీల్చేస్తుంది. ఆ విధంగా ఉండకుండా ఉండాలంటే మరొక 2 స్పూన్స్ వరిపిండిని వేసుకోవాలి. వరిపిండి వేసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకుని బాగా కలుపుకున్నాక కాగుతున్న ఆయిల్లోకి ఈ విధంగా పునుగుల్లాగా వేసుకోవాలి. ఇలా వేసుకుంటే మొత్తం అన్నీ రౌండ్గా మంచి బూరెల్లాగే పొంగు బూరెలు కూడా చాలా టేస్ట్గా వస్తాయి. చూడండి ఏ విధంగా పొంగుతున్నాయో. మిక్సీలో రుబ్బి తీసుకున్న పిండితో అయినా సరే ఈ పొంగు బూరెలు పొంగుతూ చాలా బాగా వస్తాయి. ఇలా వేసుకున్నాక ఒక నిమిషం పాటు ఫ్రై అయ్యాక మొత్తం అంతా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. పునుకులు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవచ్చు, ఏమీ కాదు. అలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే మొత్తం అంతా ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీగా వేడివేడిగా పొంగు బూరెలు కూడా రెడీ. అచ్చంగా బూరెల్లానే ఈ పొంగు బూరెలు కూడా వచ్చినాయి కదా. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఈ విధంగా పొంగు బూరెలు చేసుకున్నట్లయితే అస్సలు ఆయిల్ అనేది పీల్చదు. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా వీడియోను చూస్తున్నట్లయితే Bhavya's Kitchen ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.